Rohini Vanjari YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు వినిపించబోతున్న కథ నిన్ను అడుగు వాడి వద్ద నుండి. ఈ కథని ప్రముఖ కథకులు, సీనియర్ సాహితీవేత్తలు శ్రీ కృపాకర్ పోతుల గారు వ్రాశారు. విలక్షణమైన కథలు వ్రాసే వీరు కథా కృపాకరం అనే కథల సంపుటిని వెలువరించారు. ఈ కథ మలిశెట్టి సీతారాం స్మారక కథల పోటీలో ప్రథమ బహుమతి పొందింది. ఎంఎస్ఆర్ కథా ప్రపంచం రెండు వేల ఇరవై నాలుగు కథల సంకలనం నుంచి ఈ కథను తీసుకోవడం జరిగింది. కథా శీర్షిక నిన్ను అడుగు వాడి వద్ద నుండి. కథా రచన శ్రీ కృపాకర్ పోతుల, వినిపిస్తున్నది రోహిణి వంజారి. లవ్వి, నాన్న రెండు రోజుల నుంచి నాతో సరిగ్గా మాట్లాడట్లేదు, ముభావంగా ఉంటున్నాడు. ఎందుకో తెలుసా? అడిగాడు సిద్ధార్థ లావణ్య ఇచ్చిన కాఫీ సిప్ చేస్తూ. మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు మీ రమణ మామయ్య ఇంటికి వెళ్ళలేదు కదా నువ్వు, అందుకని కోపం వచ్చింది మామయ్య గారికి సమాధానమిచ్చింది లావణ్య చిన్నగా నవ్వుతూ. అదా సంగతి, వెళ్ళింది రెండు రోజుల కాన్ఫరెన్స్కి, టైం ఎక్కడుంది అందరిళ్ళకి తిరగడానికి. అప్పటికి ఫోన్ చేసి మాట్లాడాను మామయ్యతోనూ చిన్నగాడితోనూ. ఆ విషయం నాన్నకి చెప్పాను కూడా అన్నాడు సిద్ధార్థ. మామయ్య గారికి రమణ బాబాయ్ అంటే ఎంత ఇష్టమో మీకు తెలుసు కదా, ఆయన చెప్పినట్లు వాళ్ళ ఇంట్లోనే దిగితే పోయేదిగా అంది లావణ్య తప్పంతా సిద్ధార్థదే అన్నట్లు. మీ మామగారికి ఏం పోయింది, ఎన్నైనా చెప్తాడు. అక్కడ వాళ్ళుండేది త్రీ బెడ్రూమ్ అపార్ట్మెంట్. ఒకదానిలో చిన్న రాధిక పడుకుంటే రెండో దానిలో పిల్లలిద్దరూ పడుకుంటారు. మూడో బెడ్రూమ్ మామయ్యది. ఇక నేనెక్కడ పడుకోవాలి? పోయినసారి వెళ్ళినప్పుడు నాన్న చెప్పాడు కదా అని అక్కడ దిగితే వాళ్ళ బెడ్రూమ్ నాకిచ్చేసి హాల్లో సోఫా మీద చిన్నగాడు చాప పరుచుకుని కింద రాధిక పడుకున్నారు. నాకు ఎంత ఇబ్బందిగా అనిపించిందో చెప్పలేను. అందుకే ఈసారి అక్కడికి వెళ్ళలేదు. అయినా ఈ మాత్రం దానికే అలిగి మాటలు మానేయాలా? వయసుతో పాటు చాదస్తం కూడా బాగా ఎక్కువైపోయింది ఈయనకి, గట్టిగానే విసుక్కున్నాడు సిద్ధార్థ. అవునరా సిద్ధు, నేను కూడా ఆ మాటే అంటే ఏవో కుంటి సాకులు పట్టుకుని కావలసిన వాళ్ళని కలవడం మానేస్తే ఇక బంధుత్వాలకి బంధాలకి అర్థమేంటి అంటూ గయ్యమని లేచారు నా మీద అంది సుమతి భర్త మీద కొడుక్కి ఫిర్యాదు చేస్తూ.
అయినా రమణన్నయ్యని అంతగా చూడాలని ఉంటే ఆయన్నే ఇక్కడికి వచ్చి ఉండమనొచ్చు కదా నాలుగు రోజులు, ఎవరొద్దన్నారు అంటూ దీర్ఘం కూడా తీసింది. మాట్లాడితే ఎప్పటివో యాభై ఏళ్ల నాటి సంగతులు పట్టుకుని ఆ రోజుల్లో బంధుత్వాలు ఇలాగే ఏడ్చేవా? రమణ ఎప్పుడైనా వైజాగ్ వస్తే మన ఇంట్లో తప్ప ఇంకెక్కడైనా దిగేవాడా? మనం మాత్రం విజయనగరం వెళ్ళినప్పుడు ఎన్ని రోజులైనా వాడి దగ్గరేగా ఉండేవాళ్లం. భార్య పోయి వాడు కొడుకు దగ్గరికి వెళ్ళిపోవడంతో ఇలా దూరమైపోయాం. కానీ లేకపోతే ఒకరినొకరు చూసుకోకుండా ఇంతకాలం ఉన్నామా ఏనాడైనా అంటూ అరగంట పాటు ఆపకుండా అరుస్తూనే ఉన్నాడురా అని సణిగింది కోపంగా. సరేలేండి అత్తయ్య, మామయ్య గారి కోపం సంగతి మీకంటే ఎవరికి తెలుసు ఎక్కువ? వచ్చినంత త్వరగానూ ఆవిరైపోతుంది. ఆయన వచ్చే టైం అయింది గాని ఇక్కడితో ఆపేయండి చర్చ, వింటే మళ్ళీ బాధపడతారు అని అత్తగారితోనూ, తొమ్మిది కావస్తుంది గాని నువ్వు స్నానానికి దయచేయవయ్యా మహానుభావ, ఈలోపు నేను టిఫిన్ చేస్తాను అని సిద్ధార్థతోనూ చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయింది లావణ్య. భార్య మాట శిరసావహించి బాత్రూంలోకి దారితీశాడు సిద్ధార్థ. క్రీం చెంపలకు పట్టించి షేవింగ్కు ఉపక్రమించాడు. తండ్రి గురించి, అతని బంధుప్రీతి గురించి ఆలోచిస్తూ. ఆర్థికంగాను సామాజికంగాను బాగా వెనుకబడిన వర్గానికి చెందినవాడు భాస్కరం. తల్లి తండ్రి ఇద్దరూ వ్యవసాయ కూలీలు. భాస్కరం కాక ఇద్దరు కూతుళ్ళు, మరో అబ్బాయి వాళ్ళకి. రెక్కాడితే కాని డొక్కాడని కుటుంబం. చదువుకున్నవాడు ఏడు తరాలు అటువైపు, ఏడు తరాలు ఇటువైపు, ఒక్కడంటే ఒక్కడు కూడా కనపడడు. అలాంటి కుటుంబంలో చదువు వంటబట్టినది భాస్కరానికి ఒక్కడికే. చిన్నతనం నుంచి గవర్నమెంట్ హాస్టళ్లలో ఉంటూ అర్ధాకలితో చదువుకున్నాడు. స్వతహాగా స్నేహపాత్రుడు, బంధుప్రీతి కలవాడు. మార్క్స్ని బాగా చదివి బలంగా ప్రభావితమైనవాడు. ఉన్నది కొంచెమైనా తోటివారితో పంచుకోవాలన్న సాముదాయక దృక్పథం అలవర్చుకున్నవాడు. అందుచేత స్నేహితులు చాలామందే ఉండేవారు భాస్కరానికి. అందరూ భాస్కరం లాంటి భావజాలం కలిగిన వారు కాకపోయినా అతనిలా అన్నింటా అట్టడుగు స్థాయికి చెందినవారే. సరిగ్గా ఆ కారణం చేతనే వారి స్నేహం క్లాస్ రూమ్కో ప్లే గ్రౌండ్కో మాత్రమే పరిమితం కాకుండా వారి కుటుంబాలకు కూడా విస్తరించింది.
ఒకరి ఇళ్లకు ఒకరు వెళ్ళడం, ఉన్నది కాస్త సర్దుకుని తిని ఎన్నాళ్లైనా ఉండగలగడం వంటి చనువు, స్వతంత్రం ఉండేవి వారి మధ్య. పేదరికంలో పుట్టి పెరిగిన వారి మధ్య మాత్రమే వికసించే విలక్షణమైన బాంధవ్యం అది. అలాంటి స్నేహితుల్లో భాస్కరానికి అత్యంత ప్రియమైన వాడు రమణ. దూరపు బంధువు కూడా. విజయనగరం దగ్గర చిన్న పల్లెటూరు వాళ్ళది. ఒక హాస్టల్లోనే ఉంటూ ఒక కాలేజీలోనే చదువుకున్నారిద్దరు. ఇంటర్మీడియట్ పరీక్ష తప్పాక చదువు మరి కొనసాగించలేకపోయాడు రమణ. విజయనగరంలోనే చిన్న ఉద్యోగం ఒకటి చూసుకుని ఊర్లో ఉన్న ఎకరం చెలక సాగు చేసుకుంటూ అక్కడే సెటిల్ అయిపోయాడు. ఒక్కడే కొడుకు రమణకు, పేరు చిన్న. భాస్కరం డిగ్రీ పూర్తి చేసి అక్కడక్కడ ఒకటి రెండు చిన్న ఉద్యోగాలు వెలగబెట్టాడు కొంతకాలం. ఇక జీవితం అలాగే గడిచిపోతుందేమోనని ఆందోళన చెందుతున్న సమయంలో ఎన్నికల సీజన్ సమీపించడం, కుంభకర్ణుడిలా పడి నిద్రపోతున్న ప్రభుత్వం ఒంటి మీదకు తెలివి తెచ్చుకుని హడావిడిగా రిక్రూట్మెంట్ డ్రైవ్ నిర్వహించడం, ఎప్పుడు ముబ్బుడిగా పేరుకుపోయిన ఖాళీల్లో అన్నీ కాకపోయినా కొన్నింటినైనా నింపడం చేసింది. అలా డిగ్రీ పూర్తి చేసిన మూడేళ్లకు రాజ్యాంగం ప్రసాదించిన రిజర్వేషన్ల పుణ్యమా అని ఎవడి కాళ్ళు పట్టుకోకుండా, పైసా లంచం ఇవ్వకుండా గుమాస్తా ఉద్యోగం సంపాదించగలిగాడు భాస్కరం. సొంత కుటుంబంలోనే కాదు, మొత్తం బంధువర్గంలోనే మొట్టమొదటి ఉద్యోగస్తుడు. అది కూడా గవర్నమెంట్ ఉద్యోగి భాస్కరమే. ఉద్యోగం చిన్నదే అయినా అదేదో కలెక్టర్ గిరి అన్నంత అపురూపంగా చూసుకునేవారు భాస్కరాన్ని బంధుమిత్రులందరూ. ఎవరికి ఏ పని కావలసి వచ్చినా చేసి పెట్టే దిక్కు భాస్కరమే. పనిబడి అతని దగ్గరకు వచ్చేవారందరూ కావలసిన వారే, పేదవారే. పని మీద పొరుగురికి వచ్చినప్పుడు నాలుగు మెతుకులు బయట తినగలిగే శక్తి లేనివారు. దానితో పనులు చేసి పెట్టడమే కాక అవి పూర్తయ్యే వరకు వారు తినడానికి తిండి, ఉండడానికి నీడ సమకూర్చి పెట్టే బాధ్యత కూడా భాస్కరానికే సంక్రమించింది. అతని ప్రమేయం ఏమీ లేకుండానే. పర్యవసానంగా ఇంట్లో ప్రతిరోజు ఒకరిద్దరైనా అతిథులు ఖచ్చితంగా ఉండి తీరేవారు. భాస్కరం, సుమతి వారిని అతిథుల్లా కాకుండా సొంత మనుషులుగానే పరిగణించేవారు. వారు కూడా ఏది పెడితే అది తిని చిన్న చాప బొంతో పరుచుకుని పడుకునేవారు. పనులు పూర్తయ్యాక భార్యాభర్తలిద్దరికీ కృతజ్ఞతలు చెప్పుకుని తిరిగి ఇళ్లకు వెళ్లేవారు. ఆఫీస్ సూపరింటెండెంట్గా రిటైర్డ్ అయ్యే వరకు భాస్కరం జీవితం ఇలాగే ఈ పందాలోనే కొనసాగింది. ఆ కారణంగానే ఉండడానికో ఇల్లు తప్ప ఆస్తిపాస్తులేవి పెద్దగా వెనకేసుకోలేకపోయేవాడు. కాకపోతే పిల్లలు సిద్ధార్థ, సౌమ్య ఇద్దరూ తెలివైన వారు కావడంతో కొడుకుని మెడిసిన్, కూతుర్ని పిహెచ్డి చదివించుకోగలిగాడు. సిద్ధార్థ డాక్టర్గా పనిచేస్తుంటే చదువు పూర్తయ్యాక పెళ్లి చేసుకుని యుఎస్కి వెళ్ళిపోయింది సౌమ్య. ఇలా ముప్పై ఏళ్ల పైచులకు సర్వీస్ పూర్తి చేసుకుని రిటైర్ అయ్యాక భాస్కరం ఇంతకాలం పాత స్నేహితులందరితోనూ కాకపోయినా రమణ లాంటి ముఖ్యమైన స్నేహితులతో స్నేహ సంబంధాలు, రాకపోకలు కొనసాగిస్తూనే ఉన్నాడు. సొంతూర్లో సొంత ఇంట్లో సెటిల్ అయ్యాడు. కాలం ఎప్పటిలా ఎలాంటి మార్పు లేకుండా నడుస్తోంది. కాకపోతే రిటైర్ అయి ఇంట్లో కూర్చున్న భాస్కరం దృక్పథంలోనూ ఆలోచనల్లోనూ మాత్రం చాలా మార్పులే చోటు చేసుకున్నాయి. అవసరార్థం తన వద్దకు వచ్చేవారు ఇంతకు ముందులా రాకపోవడం అతనికి ఎంతో అసంతృప్తిని, మనస్తాపాన్ని కలిగించసాగింది. ఎవరైనా వస్తే ఎంత సంబరపడేవాడో, రాకపోతే అంతగానో బాధపడిపోయేవాడు. తీరని అవమానమేదో జరిగిపోతున్నట్లు గింజుకుపోయేవాడు. రాని వారి మీద కోపం తెచ్చుకునేవాడు, అలకబూనేవాడు. ఇంతకు ముందులా అందరినీ రమ్మని ఆహ్వానించకండి మహాప్రభో, నేను కూడా పెద్దదాన్నైపోయాను, మీలాగే పూర్వంలా పని చేయలేకపోతున్నాను అని మొత్తుకునే భార్య మాటలు పట్టించుకునేవాడు కాదు. అవి చాలనట్లు సిద్ధార్థ ఏదైనా ఊరు వెళ్లాల్సి వస్తే అక్కడున్న తన స్నేహితులను చూసిరమ్మని సలహా ఇచ్చేవాడు. మరీ ముఖ్యమైన స్నేహితుడు ఎవరైనా అక్కడ ఉన్నట్లయితే ఎక్కడో ఉండడం ఎందుకు, వాడి ఇంట్లోనే దిగు అన్న హుకుం జారీ చేసేవాడు. వాళ్ళనెందుకు ఇబ్బంది పెట్టడం అంటే వినిపించుకునేవాడు కాదు. తమ స్నేహం ఎంత గొప్పదో, ఒకరంటే ఒకరికి ఎంత ప్రేమో అభిమానమో, ఒకరి ఇంట్లో ఒకరు ఎన్నెన్ని రోజులు ఉండిపోయేవారో చాలాసార్లు చెప్పిన విషయాలే మళ్ళీ మళ్ళీ చెప్పేవాడు. అంత చెప్పిన తర్వాత కూడా తన మాట వినకపోతే కొడుకు మీద అలిగి కూర్చునేవాడు. రెండు మూడు రోజులు మాట్లాడడం మానేసేవాడు. సిద్ధార్థ ఏ ఊరు వెళ్ళినా, ముఖ్యంగా రమణ ఉంటున్న హైదరాబాద్ వెళ్ళిన ప్రతిసారి తప్పకుండా జరిగే ప్రహసనమే ఇది. గత రెండు రోజులుగా జరుగుతున్నది అదే. రెండంటే రెండు రోజులు ఏవో ముఖ్యమైన మెడికల్ కాన్ఫరెన్స్కి హైదరాబాద్ వెళ్ళి తన ప్రాణ స్నేహితుడు రమణాన్ని చూడకుండా తిరిగి వచ్చేసినందుకు కొడుకు మీద అలక చిత్తగిస్తున్నాడు భాస్కరం.
రాను రాను చిన్నపిల్లాడిలా తయారవుతున్నాడు నాన్న, ఒకసారి సీరియస్గా మాట్లాడాలి అనుకున్నాడు సిద్ధార్థ. షేవింగ్ పూర్తి చేసుకుని స్నానానికి ఉపక్రమిస్తూ ఏం మాట్లాడాలా అని ఆలోచిస్తూ నిదానంగా స్నానం కానిచ్చాడు. స్నానం పూర్తయ్యే సమయానికి ఏం మాట్లాడాలో ఒళ్ళు తుడుచుకుని డ్రెస్ వేసుకునేసరికి ఎలా మాట్లాడాలో స్ఫురించడంతో అమ్మయ్యా అని నిట్టూర్చి చిన్నగా హామ్ చేసుకుంటూ బాత్రూంలో నుంచి బయటపడ్డాడు. మరో మూడు రోజులు ముభావంగా గడిచాక ఆదివారం సాయంకాలం తండ్రితో మాట్లాడుతున్నాడు సిద్ధార్థ. బీచ్లో నెమ్మదిగా నడుస్తూ సంభాషణ సీరియస్గా సాగుతున్నట్లు భాస్కరం ముఖ కవళికలను బట్టి ఇట్టే బోధపడుతుంది ఎవరికైనా. నువ్వు చెప్పింది బాగానే ఉంది గాని నాన్న, నేను చెప్పేది కూడా ఒకసారి కూల్గా విను. విన్నాక నేనన్న దానిలో లాజిక్కు సెన్సు ఏమైనా ఉన్నాయేమో కొంచెం ఆలోచించు, సరేనా అన్నాడు సిద్ధార్థ బుజ్జగింపుగా. సరే, ఆ ఏడుపేదో ఏడు అన్నట్లు తల పైకి కిందికి తాటించాడు భాస్కరం కోపంగా. నువ్వు సర్వీసులో ఉన్నప్పుడు నీ దగ్గరకు పని మీద వచ్చేవారిలో చాలా మందిని భోజనానికి ఇంటికే తీసుకొచ్చేవాడివి కదా. ఆ రోజుల్లో ఇప్పట్లా ఫోన్లు గట్రా లేవు గనుక ముందుగా అమ్మకు చెప్పడానికి కుదిరేది కాదు. అందుకే చాలాసార్లు ఉన్న వాటితోనే సరిపెట్టుకోవాల్సి వచ్చేది. ఒక్కొక్కప్పుడు అర్ధాకలితోనే ఆఫీసుకు వెళ్ళిపోయేవాడిని అని చెప్పి చిన్న పాజీ ఇచ్చి అవునా అని అడిగాడు. అవును అన్నాడు భాస్కరం కోపంగా. ఇంటికి ఎందుకు తీసుకొచ్చేవాడివి నాన్న? ఏదైనా హోటల్లో పెట్టిస్తే పోయేదిగా. ఎందుకంటే నేను నీలా డాక్టర్ని కాదు గనుక, వట్టి గుమాస్తాగడినే గనుక హోటళ్లలో భోజనాలు పెట్టించేంత స్తోమత ఆ రోజుల్లో నాకు లేదు గనుక. నిర్వర్తించాల్సిన బాధ్యతలు, నాయనమ్మ తాతయ్యల్ని చూసుకోవడం, చిన్నాన్న చదువు, అత్తల పెళ్లిళ్ళు నా నెత్తి మీద చాలా ఉండేవి గనుక ప్రతి పైసా లెక్క పెట్టుకుని జాగ్రత్తగా ఖర్చు చేయాల్సి వచ్చేది కనుక అన్నాడు విసురుగా. అంటే ఒకవేళ డబ్బుకి ఇబ్బంది లేకపోయి ఉంటే బయటే భోజనం పెట్టించి అట్నుంచే పంపేసేవాడివన్నమాట, ఇంటికి తీసుకొచ్చేవాడివి కాదన్నమాట అడిగాడు సిద్ధార్థ తండ్రి కోపాన్ని పట్టించుకోకుండా. అవును, రమణ లాంటి వాళ్లను తప్ప మిగిలిన వాళ్ళని అలాగే పంపేసేవాణ్ణి. సరే, ఇంకో విషయం అడుగుతాను, దానికి కూడా సమాధానం చెప్పు. నీ దగ్గరకు వచ్చే వాళ్ళలో కొంతమందినైనా బయట ఉండడానికి తినడానికి కావలసిన స్తోమత ఉండుంటే పనుల కోసం తప్ప వాటికి కూడా, అంటే వసతికి తిండికి కూడా నీ మీదే ఆధారపడేవాడివంటవా?
వెంటనే సమాధానం చెప్పలేదు భాస్కరం. కొంచెంసేపు ఆలోచించాడు. ఆలోచించి, ఎందుకలా చేస్తారు సిద్ధు? పది రూపాయలు పెట్టి పట్టెడు బువ్వ తినగలిగే స్తోమత ఉన్నవాళ్లు మరీ తప్పనిసరి అయితే తప్ప ఇంకొకరిని ఎందుకు ఇబ్బంది పెడతారు చెప్పు అడిగాడు బాధగా. అంటే మరి నువ్వెప్పుడు చెప్తుంటావు కదా బంధాలు బంధుత్వాలు అంటూ, వాటి మాటేంటి నాన్న? అది ఇది ఒకటే ఎలా అవుతుందిరా, అది వేరు ఇది వేరు అని మొదలుపెట్టి చెప్పదలుచుకున్నది పూర్తిగా చెప్పకుండానే సిద్ధార్థ ఏం చెప్పాలనుకున్నాడో అది అర్థమైన వాడిలా నోరు తెరుచుకుని చూస్తూ పేవ్మెంట్ మీద నిలబడిపోయాడు భాస్కరం. ఎస్ నాన్న, నేను చెప్పదలుచుకున్నది అదే అన్నాడు సిద్ధార్థ చిన్నగా తలగరేసి. ఆ రోజుల్లో రమణ మామయ్య లాంటి వారు మన దగ్గరకు రావడానికి, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి ముఖ్యమైన కారణం నువ్వు అనుకుంటున్నట్లు ఆత్మీయతో అనుబంధమో కాదు నాన్న. వీటన్నిటికంటే వెయ్యి రెట్లు బలమైన, ఇంకా చెప్పాలంటే క్రూరమైన అవసరం అన్నాడు సిద్ధార్థ అవసరం అన్న మాట ఒత్తి పలుకుతూ. అంటే మా మధ్య అభిమానాలు ఆప్యాయతలు లేవని అవసరార్థం అవి ఉన్నట్లు నటిస్తూ ఒకరినొకరు మోసం చేసుకుంటూ ఇంతకాలం బతికేశామని డాక్టర్ గారి అమూల్యమైన అభిప్రాయం కాబోలు. వ్యంగ్యాస్త్రాలు దూసుకువచ్చాయి భాస్కరం నోటి నుంచి. కోపం తెచ్చుకోకు నాన్నా, నేను చెప్పదలుచుకున్నది మీ మధ్య ప్రేమాభిమానాలు లేవని కాదు, వాటికంటే కూడా మన పేదరికంలో నుంచి పుట్టుకొచ్చిన అవసరమే ఆ రోజుల్లో వాటన్నిటికంటే బలంగా ఉండేదని, బయటకు కనపడని దండలో దారంలా అది మిమ్మల్ని అలా ఆ రోజుల్లో కలిపి ఉంచిందని చెప్పడం తప్ప వేరే లేదు నాన్న, కొంచెం కూల్గా ఆలోచించు అన్నాడు సిద్ధార్థ బుజ్జగింపుగా. చాలాసేపు మాట్లాడలేదు భాస్కరం, మౌనంగా ఉండిపోయాడు. తరువాత, మీలా కాకుండా మా తరం వాళ్ళంతా సఖ్యతతో మెలగడానికి మా మధ్యనున్న బాంధవ్యాలే అసలైన కారణం అన్న నమ్మకంతో బతికానురా ఇంతకాలం. కానీ ఇప్పుడు నీ మాటలు వింటుంటే ఏమో నా అభిప్రాయమే తప్పేమో, నువ్వన్నది నిజమేమో అన్న అనుమానం కలుగుతోంది అన్నాడు బాధగా. అంటే సిద్ధు, అప్పటి మా అనుబంధాలన్నీ పూర్తిగా ఆర్థిక సంబంధాలే అంటావా అడిగాడు జాలిగా. అలా జాలిగా మాట్లాడకు నాన్నా, నాకు బాధగా ఉంటుంది. ఈ మాటలు అంటున్నప్పుడు సిద్ధార్థ గొంతు బొంగురుపోయింది. నెమ్మదిగా సంభాళించుకుని మాట్లాడడం కొనసాగించాడు. బయట చెప్తాను విను నాన్న, ఎన్నో కష్టాలు కోర్చి మరెన్నో అవమానాలు భరించి నాలుగు అక్షరం ముక్కలు నేర్చుకున్న మనలాంటి వాళ్ళం పేదరికం నుంచి పూర్తిగాను వివక్ష నుంచి కొంతవరకును బయటపడగలిగాం.
పిడికిడు మెతుకుల కోసము, ఒక రాత్రి తలదాచుకోవడం కోసము ఇంకొకరి మీద ఆధారపడాల్సిన ఆర్థిక పరాధీనత మనకు లేదీరోజు. ఇందాక నువ్వన్నావు చూడు, పది రూపాయలు పెట్టి పట్టెడు మెతుకులు బయట తినగలిగే శక్తి ఉన్నవారు ఎవరైనా ఇంకొకరిని ఎందుకు ఇబ్బంది పెడతారు చెప్పు అని. ఎగ్జాక్ట్గా అదే, ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలిగించకూడదు అన్న ఒకే ఒక్క కారణం తప్ప మన వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఉండకపోవడానికి వేరే కారణమేది లేదు నాన్న. అభిమానంలోకో నేనేదో డాక్టర్నో అన్న గర్వంతోనో కాదు. నీకు తెలియదు చిన్నగాడు నేను ఎంత క్లోజ్గా ఉంటామో అన్నాడు సిద్ధార్థ. వెంటనే సమాధానం చెప్పలేదు భాస్కరం. కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఐదు నిమిషాల సుదీర్ఘమైన మౌనం తరువాత కళ్ళు తెరిచి, నీ వాదనలో వాస్తవం ఉండవచ్చేమో కానీ ఈ వయసులో దాన్ని అంగీకరించే ధైర్యం కానీ మనసు కానీ లేవురా నాకు. అందుకే ఈ డిస్కషన్ ఇక్కడితో ఆపేద్దాం. అలా భయంగా చూడకు. నిన్ను విసిగించే పనులేవి ఈ రోజు నుంచి ఇక చెయ్యనులే. కాకపోతే నువ్వు నాకొక మాటివ్వాలి అన్నాడు సిద్ధార్థ కళ్ళల్లోకి చూస్తూ. కాలేజీలో చదువుకున్న రోజుల్లో మార్క్స్నే కాదు, బైబిలు, భగవద్గీత కూడా చదివాను నేను. నిన్ను అడుగు వాడి వద్ద నుండి నీ ముఖం తిప్పుకొనవద్దు అన్న బైబుల్ వాక్యం అంటే నిన్ను ఎవరైనా ఎప్పుడైనా ఏదైనా సహాయం చేయమని కోరితే ఒకవేళ నువ్వది చేయగలిగే స్థితిలో ఉన్నట్లయితే చెయ్యడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ నిరాకరించవద్దు అని దాని భావం. అది నా మనసులో ఎంత బలంగా నాటుకుపోయిందంటే ఈ రోజు వరకు నేను ఆ వాక్యాన్ని మరచిపోలేదు. జీవితంలో దాన్ని ఆచరించడమూ మానలేదు. నువ్వు కూడా అలాగే ఉండాలనేది నాకున్న ఒకే ఒక్క కోరిక. ఆ కోరిక తీరుస్తానని మాటివ్వు అభ్యర్థించాడు భాస్కరం సిద్ధార్థ చేతులు రెండూ పట్టుకుని. మాటల్లో సమాధానం చెప్పలేదు సిద్ధార్థ. నెమ్మదిగా ముందుకు వంగి తన చేతులు రెండు గట్టిగా పట్టుకున్న తన తండ్రి చేతుల మీద ముద్దు పెట్టుకున్నాడు చిన్నగా. ధన్యవాదాలు. మీరింతవరకు నిన్ను అడుగు వాని వద్ద నుండి అనే కథని విన్నారు కదా. ఈ కథని శ్రీ కృపాకర్ పోతుల గారు రాశారు. ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.